అలాగే సర్వభ్రమరహిత అచల పూర్ణానంద రాజయోగి, సర్వ సంకల్ప భ్రమరహిత అచల పూర్ణానంద రాజయోగి గురు దంపతులకు, కైలాస భ్రమరహిత అచల పూర్ణానంద రాజయోగి గురు దంపతుల పాదపద్మములకు నమస్కరిస్తూ, ఈ సభను అలంకరించినటువంటి అధ్యక్షుల వారికి, ఆ విధంగానే ఉపాధ్యక్షుల వారి అందరికీ, సహచర ఉపన్యాసకులందరికీ కూడా నా ద్వాదశ నమస్కారాలు తెలియజేసుకుంటూ, స్వయాత్మ స్వరూపులైన భగవత్ స్వరూపులైన మీ అందరికీ కూడా నా ద్వాదశ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఇంతటి ఘనమైన పూర్ణబోధను ఘనమైన గురువుల చేత ఇంతటి ఘన సభలు ఏర్పాటు చేసి గనలేని దాన్ని గనేటట్టు చేస్తున్నటువంటి ఈ మహనీయులందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, ఇది మన బోధలో ఒక మూడు రకాలైనటువంటి క్రియలు చెప్తా ఉంటారు. మర్కట కిషోర న్యాయము, మార్జాల కిషోర న్యాయము, అలాగే భ్రమర కీటక న్యాయము అని. భ్రమర కీటకములో తాను తన జాతి కాని దాన్ని, తన మతము కాని దాన్ని, తనకు సంబంధము లేని క్రిమిని తీసుకుని వచ్చి తన రూపుగా తీర్చిదిద్దే శక్తి ఆ ఝుంకారనాదానికి ఉన్నట్టుగా, నన్నూరు ఆశ్రమ కేంద్ర పీఠాధిపతి అయినటువంటి పూర్ణానంద రాజయోగి గారు తమ శిష్యులకు ఈ అచల బోధ అనే ఝుంకార నాదంతో పాటు వారి త్యాగ నిరతిని కూడా వీరి హృదయాల్లో చొప్పించిన కారణంగా ఇంతటి ఘన సభలు ఏర్పాటు చేయడానికి కారణభూతులైనారు. ఇదంతా కూడా ఆయన నేర్పిన విద్యగా భావిస్తూ, ఇంకా ఉన్న ఈ పరిపూర్ణానికి లేని ఎరుక మీదనే మన బోధనలు జరుగుతూ ఉంటాయి. సద్గురు కృప వల్ల అంతటా సూది మొన మోప సందు లేనటువంటి ఈ పరిపూర్ణాన్ని దర్శించడము కానీ, పరిపూర్ణాన్ని యొక్క విషయము తెలుసుకోవడం కానీ చాలా సులభమైన మార్గం. అది గురువు యొక్క రహస్యంగా, గోప్యంగా, అనంతంగా, అద్వితీయంగా చెప్పబడుతున్నటువంటి ఆ పరిపూర్ణాన్ని తెలుసుకోవడం, ఈ గురువుల యొక్క పాద ధూళి పూసిన తరువాత నీనా మధ్యన ఉండబడినది ఏదో, ఇది నిన్న లేదు, ఈరోజు ఉంది, రేపు ఉండదు. ఈ సృష్టి ఏర్పడక ముందు, ఇదంతా లేక ముందు, నీవు నేను లేక ముందు, ఈ ప్రపంచమంతా లేక ముందు, బ్రహ్మాండాండములన్నీ లేక మునుపు ఏదైతే ఉందో అది పరిపూర్ణంగా సూచించబడము మాత్రము గురువులకు అతి సులభమైన పని. గ్రహించుకునే వాళ్లకు, మీ అందరికీ కూడా, మనందరికీ కూడా ఈ గురు పరిపూర్ణము యొక్క సూచన అయిన వారమే ఉంటున్నాం ఇక్కడ. కానీ ఈ లేనెరుక లేనిదిగా గ్రహిస్తూ ఎంతమంది మనం జీవనాన్ని గడుపుతున్నాం? గురువుగారు చెప్పినటువంటి పరిపూర్ణము అంతటా నిండి ఉన్నదన్న ధ్యాస మనకు కలిగినప్పటికీ ఇది లేనెరుక అనే విషయాల్లో మనం ఎంతమంది ఉన్నాము అనేది మన హృదయ సాక్షిగా మనము అంతరంగంగా చేసుకోవాల్సిన పని ఇది. కాబట్టి అచల పరిపూర్ణము అనుభవగమ్యము, వారి ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. చూసి చెప్పరాదు సూక్ష్మం అది. అనంతమైన సూక్ష్మాన్ని వారి సంజ్ఞ ద్వారా భువన భోంతరమంతా నిండి ఉన్నదాన్ని మనం తెలుసుకున్నాం. కానీ ఈ లేనెరుకను లేనిది అని ఎంత మాత్రంలో మనం ఉన్నాం? శతపత్రాప్తుని పొడకని అతిరయమున తిమిరమనిగి అగుపడదు అట్లు అతులిత గురుకృప కలిగిన మతిమంతులను చూసి ఎరుక నిలువబోదని క్షితిలోన నరుడు పక్వాన్నతని తిని కక్కి తిరిగి నాకున యతి తన సంస్కృతిని విడిచి నడుచున వితరణశాల ఇచ్చిన విత్తము తిరిగి అడుగుతాడా? ఇలాంటి మాటలన్నీ చెప్పడానికి చాలా సులువుగా ఉంటాయి. కారణం ఏంటంటే చెప్పిన మహానుభావులు నిరంతరం అనుభవంలో ఉన్నవారు. ఉదాహరణకి ఇప్పుడు నేను కర్నూలులో ఉన్నప్పుడు ఎవరో ఒకరు వెడ్డింగ్ కార్డు తీసుకొని వస్తారు. కానీ నువ్వు ఎక్కడున్నావు, నీకు వెడ్డింగ్ కార్డు ఇవ్వాలంటే నేను నాకు చౌరస్తా దాటిన తర్వాత పెట్రోల్ బంక్ దగ్గర ఎదురుగా సందులో రా, 4 సందులు దాటిన తర్వాత 5వ సందులో ఎడమ పక్క తిరుగు, 4వ ఇల్లు నాది అని చెప్తాను. నేను చెప్పడం సులభం, నా ఇంటిని నేను రోజు చూశాను కాబట్టి. కానీ ఆ తీసుకొని వచ్చిన వ్యక్తి తక్షణమే చీకటి లేకుండా పోతాది అని చెప్పిన మహానుభావుల స్థాయిలో మనము ఉంటే ఈ ఎరుకను విడవడం మాత్రము అంతటి సులభం. లేనెరుక లేనే లేదనుచు ఏలబలికిరో ఇతరులు. ఇక్కడ ఉందని ఒకసారి ఉందని లేకసారి లేదని ఇవన్నీ మాటలు కాకుండా ఈ సర్వత్రానికి కారణమై మూలమైన ఉన్నటువంటి నేనును తీసేస్తే సమస్తం పోతుందని చెప్పడం వారికి సులభం. కానీ ఇప్పుడు ఉపాధ్యక్షులు చెప్పినట్టుగా ఒక్కొక్క అంశాన్ని, ఒక్కొక్క దాని మీద వ్యామోహాన్ని, ఒక్కొక్క దాని మీద బాధ్యతలను తీసేసుకుంటూ తీసేసుకుంటూ పోతే తప్ప మనకు సాధ్యం కాదని మన ఉద్దేశం. ఒకేసారి నేను పోగొట్టుకున్న మహానుభావులు ఉండవచ్చు. ఒకసారి మన విద్యావతమ్మకే యాక్సిడెంట్ అయ్యి ఆసుపత్రిలో ఉన్నప్పుడు పలకరించడానికి పోతే లేక తోచిన మూలము లేక గుర్తెరిగే శరీరము లేకనే వచ్చింది, ఇది లేకనే పోతుంది. కాబట్టి దీని మీద విచారించాల్సిన అవసరం కానీ దీని మీద బాధపడాల్సిన అవసరం కానీ లేదని చెప్పబడినటువంటి మహాత్ములకు, మహానుభావులకు ఇది సులభం. కానీ మనము నిరంతరము ఈ ఎరుక సాంగత్యంలోనే ఉండి ఎరుక సాంగత్యంలోనే జత చేసిన వారికి మాత్రం ప్రతి క్షణము కూడా ఈ ఎరుక అసత్యం అనే సత్యాన్ని మనం గ్రహింపుకొనే ఉండాలి. అందుకనే ప్రతిసారి చెప్తా ఉంటాడు, ఎరుకనే కళ నీకు ఎప్పుడు కలిగితే ఎరుక లేదని మెలక అప్పుడే ఎరుగు చాలు. మరి ఎందుకు చెప్పాల్సి వచ్చింది? నాయన, ఈ పరిపూర్ణాన్ని దర్శించినంత మాత్రాన నీకుండబడిన సమస్యలు, నీకుండబడిన రుగ్మతలు, నీకుండిన సంసార వ్యవహార బాధలు ఇవన్నిటిలో నీవు ఉండడం కష్టము. ప్రతి క్షణము కూడా ఈ ఎరుక అసత్యం అనే సత్యము నీవు గ్రహించుకొని ఉండాలి. ఈ మనకు చాలా ఉపమానాలలో ఎండమావుల జలం ఉపమానం చెప్తూనే ఉంటారు ప్రతిసారి కూడా. మనం ఈ ఇంటి రేగళ్ళలో బయటకు వచ్చినప్పుడు మనకు ఎండమావులలో నీళ్లు కనపడతాయి. మన ఆశ కొద్దీ అక్కడ నీళ్లు ఉన్నాయి అనే తపనతో మనం అక్కడికి వెళ్ళి చూసినప్పుడు అక్కడ నీళ్లు ఉండవు. మళ్ళీ తిరిగి వస్తాం. రెండవ రోజు కూడా మనం ఆ ఎండమావుల సైడ్ చూస్తే మనకు నీళ్లు కనపడకుండా పోవు, నీళ్లు కనపడే తీరుతాయి. కానీ అక్కడ జలము లేదనే సత్యాన్ని మనం గ్రహించగలుగుతాము, ఆ జలం కోసం పరిగెత్తాం. ఆ విధంగానే సద్గురు చరణారవిందములు పట్టిన తర్వాత ఈ అంతటా ఉండబడిన పరిపూర్ణమే ఇది లేని ఎరుక. కలలో తోచిన శరీరాలు ఎట్లనో ఆ విధంగా వచ్చింది, కలలాగా కాసేపు ఉండిపోతుంది అనే సత్యాన్ని ప్రతి క్షణము కూడా మనము గుర్తుపెట్టుకుని ఉన్నప్పుడే మన నాగరాజ స్వాములు చెప్తుంటారు, ఈ బోధ దేనికి పనికొస్తుంది అంటే చివరి క్షణము వరకు మనం ఆనందంగా బ్రతకడానికి, ఏ జాండికాలు బాధకాలు లేకుండా ఉండడానికి, ఈ సాంసారిక వ్యవహారాల్లో జీవిస్తున్నప్పటికీ కూడా తన లేనివాడుగా జీవించి ఉండడానికే ఈ బోధ అత్యంత అత్యంత ఉపయోగకరంగా ఉంటుంది. కనుక ప్రతి క్షణము కూడా ఎరుక కలవానికి ఎరుకనే ఉండును, ఎరుక లేని వానికి ఎరుక లేదు. ఎరుక లేనెరుక నెరుగుటే తత్వంబు విశ్వధాభిరామ వినురవేమ అంటాడు. ఎరుక లేని వానికి ఎరుక లేదు, ఎరుక ఉన్నవానికి ఎరుక ఎప్పుడు సత్యంగానే కనపడతా ఉంటుంది. ఎరుక లేని వానికి ఎరుక లేదు. ఎట్లా ఇది ఎరుక లేదని కానీ పరిపూర్ణము ఉన్నదని కానీ ఆ స్థాయిలో ఉన్నవానికి ఏమీ అవసరం లేదు. ధ్వని మొదలగు తన్మాత్రలు కనుగొనగా లేశమైన కాన్పించని చోటును బట్టబయలుగా కానీ, ధ్వని మొదలగు తన్మాత్రలు ఉన్నదానిని ఎరుకరు కానీ ఈ రెండిట్లో దేనిని ఎరుగకుండా ఉంటాడు. ఈ ప్రతి క్షణము కూడా ఈ ఎరుక అసత్యము అనే సత్యాన్ని గ్రహించిన వాడు నిత్య ఆనంద తృప్తుడై ఉంటాడు. కనుక ఎరుక తనకు ఎప్పుడు కూడా విడిపోదు. ధాత్రిన్ తాను గురుపాదములు పట్టి ఈ ఎరుక అసత్యం అనే సత్యాన్ని గురువు సూచన చేస్తే మిగతా అదంతా మన అనుభవంలో మనం కష్టపడి చేసుకోవాల్సిందే. పరిపూర్ణాన్ని తెలియజేయడానికి గురువు కష్టపడంత కాకుండా ఎరుకను విడిపించడానికి మాత్రం గురువుకు, తద్వారా శిష్యుడు కూడా చాలా కష్టపడి ఉంచాల్సిందే. ఏ సాధన నీకెందుకు వీసానికి పనికిరాదు వినుమాయ్యా అంటే సాధన లేని బోధ ఎరిగిందు అంటే పరిపూర్ణము తెలుసుకోవడానికి ఏ సాధన అవసరం లేదు. ఏదో జపాలు చేయాలా, నీళ్ళలో మునగాల, మంత్రాలు చదవాలా, అభిషేకాలు చేయాలా, ఇట్లాంటివి ఏమీ చేయడానికి అవసరం లేదు. అర నిమిషం మాత్రం ఆయనకు బుద్ధి పుడితే అర నిమిషం మాత్రం మనకు తెలియజేస్తాడు. కానీ ఈ ఎరుకను విడిపించే దానిలో గురువు యొక్క పాత్ర తక్కువ ఉంటుంది. ఆయన దయ వల్ల మనము చేయాల్సిన మన ప్రయత్నము కూడా చాలా చాలా గొప్పగా ఉంటుంది. ఏ వస్తువుని చూసినా, ఏ దాన్ని చూసినా ఇది అసత్యం అనే సత్యాన్ని మనం గ్రహించుకొని ఉండినప్పుడైతేనే ఈ పరిపూర్ణ బోధకు వచ్చినందుకు, ఈ జీవన విధానంలో నడిచినందుకు మనకు కోపం వచ్చింది. అరే ఎవరికి కోపం వచ్చింది? లేని వానికి కోపం వచ్చింది, మనకు ప్రేమ కలిగింది. కానీ అన్నిటి కూడా నటించాల్సిందే. అచలుడు పెద్ద నటుడు, కమలహాసన్ కంటే పెద్ద నటుడై ఉండాలంటాను నేను. ఎందుకంటే సర్వ వ్యవహారములు సంసారంలో చేస్తూ ఉంటే కూడా దేనిని అంటని వాడై ఒక నటుడు నటన చేసేంత వరకు తాను నటనుడు తాను అని మరచి నిజ పాత్ర ఎట్లా పోషిస్తాడో ప్రతి అచలుడు కూడా ఈ సాంసారిక వ్యవహార జీవితంలో ప్రతి క్షణము కూడా ఇది లేనిది ఎరుకని, ఉన్నది పరిపూర్ణమని, నేను అసత్యమనే సత్యాన్ని అనుక్షణము కూడా తన మనోవిజ్ఞంలో గ్రహించుకొని ఉండాలి. మన గురువులకు ఈ బోధకు మనం సేవ చేయకపోతే మన కానీ గురువులకు చెడ్డ పేరు లేకుండా బ్రతికితే చాలు మనం శిష్యులందరం కూడా. ఈ కారణం ఏంటంటే ఎవరు మనం చిన్నగా చెడ్డ పేరు చేసినా ఒక తెల్ల కాగితంలో చిన్న చుక్క పట్టినప్పుడు ప్రతి ఒక్కరూ ఇక్కడ ఏముందంటే చుక్క ఉందనే చెప్తారు తప్ప ఆ చుక్క చుట్టూ ఉన్న తెల్ల కాగితాన్ని గ్రహించలేరు. అందుకే గురుపుత్రుడైన వాడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న మచ్చ తెచ్చుకుంటే ఫలానా గురువు శిష్యుడు అని చెప్తారు. అది మనకు కాదు, ఆ గురువులకు చెడ్డ పేరుగా వస్తూ ఉంది తప్ప మనం ప్రతి క్షణము కూడా జాగ్రత్తగా ఉండాలి. గురువులకు కీర్తి ప్రతిష్టలు లేకపోయినా పర్వాలేదు, మన ప్రవర్తన ఫలానా వాడు ఫలానా శిష్యు ఫలానా గురువుకు శిష్యుడైన తర్వాత చాలా మార్పు వచ్చింది అనుకుంటే మన జీవితం ధన్యమైనట్లే. అందుకే మనం నా సుఖం ఇక్కడ ఎక్కడ సుఖం దొరుకుతుంది అంటే నా సుఖం వేదశాస్త్రేషు, నా సుఖం మంత్రతంత్రేషు, గురు ప్రసాద అన్యత్ర సుఖం నాస్తి మహీతలే. ఈ భూమండలంలో సుఖం ఎక్కడ దొరుకుతుంది అంటే ఎక్కడ సుఖం అనే వస్తువు లేనే లేదు. ఏ సంస్పర్శ భోగాహ దుఃఖ ఏనయ ఏవతే ఆధ్యాంతవంతః కౌంతేయ నతేషు రమతే బుధుః అంటారు. బుధులైన వారు మీలాంటి విజ్ఞులు జ్ఞానులు చివరికి కష్టాలను ఇచ్చే సుఖాలను అనుభవించడానికి ఎప్పుడు కూడా ఇష్టపడరు. గురు ప్రసాద అన్యత్ర సుఖం నాస్తి మహీతలే. ఈ భూమండలంలో సుఖం ఎక్కడ ఉంది అంటే తన్ను తాను మరిచినప్పుడు. అది ఎక్కడ దొరుకుతుందంటే గురు పాద ప్రసాదైన తప్ప ఇంకొకసారి దొరకడానికి అవకాశమే లేదు. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ లేని ఎరుకను ప్రతి క్షణం లేనిదిగా భావిస్తూ ఉన్న పరిపూర్ణాన్ని శాశ్వతంగా ఉంటూ తాను లేని వారిగా ఉండి ఈ జీవనయానాన్ని కొనసాగించాలని అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నిర్భయానంద గంగాధర్ గారు చాలా చక్కగా చెప్పారు. పరగ కొందరు పరిపూర్ణ భావం ఎరిగి ఎరక విడవకయే ఎందుకు ఎప్పుడు ఎరక విడవక పరిపూర్ణమైన ఎరిగి ఉన్న నేను.